చేనేత రంగానికి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని గాజువాక తెదేపా సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు అన్నారు. పార్టీ కార్యాలయంలో జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమాన్ని చేనేత ఐక్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహించారు. డివి సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ప్రసాదులు మాట్లాడుతూ నాటి పాలకుల నిర్లక్ష్యం వలన ఈ రంగం పూర్తిగా వెనుకబడిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎన్నికల సమయంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేశారని తెలిపారు. మగ్గాలకు 200 యూనిట్లు, పవర్ లూమ్స్ కు 500 యూనిట్లు ఉచిత విద్యుత్తును ఇస్తూ ప్రస్తుతం ప్రకటన చేయడం శుభ పరిణామమన్నారు. చేనేత వస్త్రాలపై జీఎస్టీని రద్దు చేయడం గొప్ప విషయమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఇటీవల విశాఖ వ్యవసాయ మార్కెటింగ్ శాఖ డైరెక్టర్ గా బాధ్యతలు స్వీకరించిన స్వర్ణపూడి రమాబాయి దంపతులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో చేనేత పుప్ప శంకర్రావు, దొడ్డి మల్లేశ్వరరావు, దొడ్డి అప్పారావు, గొడుగుల అప్పారావు, అల్లూరి రామారావు, సండ్రాని లక్ష్మి, దంతులూరి ఈశ్వరమ్మ, కొడాలి భాస్కరరావు, కూటమి నేతలు బలగ బాలు నాయుడు, పంచదార్ల ఉగ్రం, సింగంపల్లి దేముడు తదితరులు పాల్గొన్నారు.
దొడ్డి మల్లేశ్వరరావు, గాజువాక భక్త మార్కండేయ పద్మశాలి సంఘం అధ్యక్షుడిని. ఈ రోజు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మా చేనేత ఆడబిడ్డకి నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో, అలాగే పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు మా చేనేత కులస్తుని గుర్తించి మాకు వ్యవసాయ మార్కెటింగ్ జిల్లా కమిటీ డైరెక్ట్ ఇచ్చినందుకు ఈ రకంగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియపరుస్తూ, ఇప్పటివరకు నా ముందు చాలా మంది మాట్లాడారు. కానీ ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, ఈ రోజుని మా చేనేత కులస్తులు తాలూకా వలస వచ్చిన గ్రామాల్లో ఉపాధి లేక సిటీలో వలస వచ్చి సైకిళ్ళ మీద, రోడ్ల మీద, ఫుట్పాత్ల మీద బట్టల వ్యాపారాలు చేసుకుంటూ, పళ్ళ వ్యాపారాలు చేసుకుంటూ జీవిస్తూ ఉన్నారు. కానీ వారంతా కూడా సరైన పల్లెటూరుల్లో సరైన ఉపాధి లేక, జీవనోపాధి లేక ఇక్కడికి వచ్చి బతుకుతున్నారండి. కానీ మాకంటే పద్మశాలి చేనేత కులస్తులు చెప్పుకుంటున్నాము. మీకు మగ్గం ఉండాలి, లేకపోతే మీకు ఒక ఏదో ప్రూఫ్ ఉండాలి, మీ సొసైటీ నెంబర్ ఉండాలి. అలాగనేసి మా వాళ్ళకి గవర్నమెంట్ తరపున వచ్చిన గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఇచ్చిన వసతులు ఏమీ కూడా కల్పించలేదు. మీ మీడియా ద్వారాగా మేము తెలియపరిచింది ఏంటంటే, నేటికే 20-30 సంవత్సరాల నుంచి గాజువాకలోనే మేము సర్వీస్ చేసుకుంటూ ఉంటున్నాం. కానీ అప్పుడు 5 సంవత్సరాలు టీడీపీ పల్లా శ్రీను గారు ఉన్నప్పుడు కూడా చాలా వరకు ఇక్కడ మా పెద్దన్న మన ఈనాటి జగదీష్ గారు చాలా వరకు మా కమ్యూనిటీ తరఫున కూడా ఎవరో మీడియా మిత్రుల ద్వారాగా సమస్యను మేము తీసుకెళ్ళడం, ఆయన సాల్వ్ చేయడం చాలా జరిగింది. మునుగు ముందు కూడా మేము వీవర్స్ తరఫున కోరుకున్నది ఒకటే సార్, ఇక 100 మీరు ఎన్ని చెప్పినా ఏం చేసినా సరే మేము పట్టణాలకు వలస వచ్చాం, మా జీవనోపాధి మేము చేసుకుంటున్నాం. కానీ మమ్మల్ని చేనేత వృత్తిగాని గుర్తించి గవర్నమెంట్ సంబంధించిన పథకాలు మాకు అమలు చేయాలని మా విన్నపం.
పత్రికా సోదరులకి, వీడియో మిత్రులకి, ప్రెస్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా జాతీయ చేనేత దినోత్సవం తరపున మీకు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మీ ద్వారా రాష్ట్రం, దేశం ప్రజలు కూడా మాకు ఏదైతే చేనేత కులస్తులకి జాతీయ చేనేత దినోత్సవం ప్రకటించారో అందుకు గాను ప్రధానమంత్రి వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య నాయకులు జాతీయ నాయకులు మన ముఖ్యమంత్రి వారు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి వర్యులు అలానే మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చేనేత కులస్తులు దృష్టిలో పెట్టుకొని లోకేష్ బాబు గారు కూడా మా చేనేత ఓటింగ్ ప్రాధాన్యత ఎక్కడైతే ఉందో అదే ప్లేస్ లో తను ఎమ్మెల్యేగా గెలిచి ఈ రోజు మినిస్టర్ అయ్యారు. అత్యధిక సపోర్ట్ చేసింది చేనేత కులస్తులు అక్కడ మంగళగిరిలో. దానికి ప్రతిఫలంగా లోకేష్ బాబు గారు చాలా చేనేత కులస్తులకి నిర్ణయాలు తీసుకున్నారు. ఒకటి ఏంటంటే చేనేత కులస్తుల్ని అభివృద్ధి చేయాలని జిఎస్టీ, సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన జిఎస్టీని రాష్ట్ర ప్రభుత్వమే భరించేలాగా నిర్ణయాలు తీసుకున్నారు. అందుకు గాను కృతజ్ఞతలు తెలియజేస్తూనే ఉన్నాం. అలానే చేనేత కులస్తుల్లో మగ్గం మీద నేసే చేనేత కులస్తులకి 200 యూనిట్లు ఫ్రీ, అలాగనే పవర్లూమ్ తో మెయింటైన్ చేస్తున్న వాళ్ళకి 500 యూనిట్లు ఫ్రీగా ప్రకటించారు. చేనేత కులస్తులకి ఇంకా కూడా ప్రకటిస్తాము సంక్షేమ పథకాలు, చేనేత కులస్తుల్ని పైకి తీసుకొస్తాము. అట్టడుగున ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల్లో చేనేత కూడా ఒకటి ఉంది, దాన్ని కూడా తీసుకొస్తామని ఆ గతంలో హామీ ఇచ్చి ఉన్నారు. ఆ హామీల్లో కొన్ని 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 అమలు పరిచారు, ఇంకా కొన్ని అమలు పరచవలసి ఉన్నది, అవి కూడా చేస్తారనే విశ్వాసం మాకైతే ఉంది. అదేవిధంగా లోకేష్ బాబు గారికి ఇంకో కృతజ్ఞత తెలియజేయాలి. ఎందుకంటే మంగళగిరిలో ఒక ట్రయల్ వేశారు, చేనేత కులస్తులు క్లస్టర్ గా ఓపెన్ చేసి న్యూ టెక్నాలజీ మీద చేనేత కులస్తులు ఏ విధంగా అయితే వీళ్ళు పైకి వస్తారని చెప్పి న్యూ టెక్నాలజీ మీద ఒక స్టాల్ పెట్టేది ప్రయత్నాలు చేస్తున్నారు. అది సక్సెస్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అంతటా, రాష్ట్రం అంతటా కూడా విస్తరిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. దానికి కూడానే ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే చేనేత కులస్తులు ఎంతో కష్టపడి రేనాళ్ళు కష్టపడితేనే కానీ చీర తయారవదు. ఆ చీర అధికమైన రేటుతో అమ్ముడు పోవాలి కనుక దానికి పవన్ కళ్యాణ్ గారు మా తరఫున ఎంతో ప్రచారం చేస్తున్నారు. దానికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు ఈ పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారం.
అందరికీ నమస్కారం.
ముందుగా జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు ముఖ్యమంత్రి గౌరవశ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, అలాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు ఆదేశాలతో ఈరోజు గాజువాక నియోజకవర్గంలో జాతీయ చేనేత దినోత్సవాలు అంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగింది. ఈరోజు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గౌరవ చంద్రబాబు నాయుడు గారు చేనేతలకు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. విద్యుత్ రాయితీ ఇస్తానని, జిఎస్టీ బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ హామీ ఈరోజు ఇదే రోజు నిలబెట్టుకోవడం చాలా గర్వకారణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే విద్యుత్ రాయితీ ఇస్తామని చెప్పేసి, అలాగే జిఎస్టీ మేమే భరాయిస్తామని చెప్పేసి ఈరోజు ఆ హామీ నిలబెట్టుకున్నందుకు ఈరోజు చేనేతలు అందరి తరపున వారికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నాం. అలాగే గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు అన్న పల్లా శ్రీనివాసరావు గారు గతంలో చేనేతలకి చాలా మందికి టిడ్కో బిల్లులు ఇవ్వడం జరిగింది. మేము చేనేత సంఘాల తరపు నుంచి ఏది అడిగినా సరే వెను వెంటనే ఇచ్చిన ఘనత గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు అన్న పల్లా శ్రీనివాసరావు గారికి దక్కిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అనేక ప్రజా సంక్షేమ పథకాలు అప్పుడు ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజా సంక్షేమ పథకాలు అన్ని కూడా చేనేతలకి ఎక్కడ కావాలైనా సరే ఇవ్వడం జరిగిందని తెలియజేస్తూ, ఇలాగా అన్ని విధాలుగా మాకు సహాయ సహకారాలు అందిస్తున్న గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు అన్న పల్లా శ్రీనివాసరావు గారికి చేనేతల తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తాను.
అండి. ఈరోజు జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆదేశాలతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు గౌరవ శాసనసభ్యులు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారి సారథ్యంలో ఈరోజు గాజువాక పార్టీ కార్యాలయంలో మన తెలుగుదేశం పార్టీకి చెందిన చేనేత వర్గానికి చెందిన కుటుంబ సభ్యులు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను కూడా అందులో భాగస్వాములు చేసినందుకు వారందరికీ కూడా నేను పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మరి ముందుగా మాట్లాడడం ప్రపంచానికి అంటే నా అనాగరికత ఉండే తరుణంలో నాగరిక ప్రపంచంలో వారికి ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చిన వారు చేనేత వారు. వారి ప్రతిభా పాటవాలతో అగ్గిపెట్టలో ఒక సారీని తయారు చేసి మా తాలూకా మేధస్సును కూడా యావత్ ప్రపంచానికి చాటారు. ఈనాడు తెలుగుదేశం పార్టీ కానీ పవన్ కళ్యాణ్ గారి సారథ్యం, పవన్ కళ్యాణ్ గారు అలాగే ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మోడీ గారి సహకారంతో ఇప్పుడు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో చేనేత వర్గానికి చెందిన అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ప్రకటనలు కూడా జరుగుతూ ఉన్నాయి. మీ అందరికీ తెలిసిన విషయమే. మరి అది కాకుండా గౌరవ సోదరీమణి, ఎందుకంటే 3 దశాబ్దాల సుదీర్ఘ నా రాజకీయ ప్రక్రియలో వారు తెలుగుదేశం పార్టీ వెంటే ఉండి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఈ పార్టీ ఆదేశాల మేరకు పనిచేశారు. అందుకు ప్రతిఫలంగా మాన్యశ్రీ పల్లా శ్రీనివాస్ గారి సారథ్యంలో శ్రీమతి రాంబాయి గారికి జిల్లా మార్కెటింగ్ కమిటీ డైరెక్టర్గా వేసి వారికి గౌరవం ఇవ్వడం జరిగింది. అది యావత్తు చేనేత వర్గానికి పద్మశాలికి గౌరవంగా భావించాలని కోరుకుంటాను. అలాగే చాలా మంది ఈ మధ్య కాలంలో అంగకృష్ణ గారిని బీసీసీఎల్ రాష్ట్ర డైరెక్టర్గా వేశారు. వారు కూడా వెనుకబడిన వర్గానికి చెందిన మత్స్యకార విభాగానికి చెందిన వారు కాబట్టి అది ఆ వర్గాలన్నీ కూడా వారికి గౌరవించే పరిస్థితి ఉంది. అలాగే తమిరి శివప్రసాద్ గారు భార్య శ్రీమతి గోవిందమ్మ గారిని మరి వెంకటేశ్వర స్వామి సేవ చేసుకున్న భాగ్యాన్ని కల్పించారు డైరెక్టర్ గా స్వర్ణకారు. వారు కూడా అంటే ఈ ప్రభుత్వము దేశ రాజకీయాల్లో వెనుకబడిన వర్గాల వారికి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, విద్యాపరంగా గౌరవించి వన్నీ తెచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ. ఆనాటి నుంచి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఆ పరంపర కొనసాగుతుందని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ మరొకసారి ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు, సంఘీభావం తెలియజేసి ఇచ్చేసిన మా గాజువాక.